అందరికీ నమస్కారం. మేము గురజాల జగన్మోహన్ తల్లిదండ్రులం. మాది కోలవూరు గ్రామం, గుడిపాల మండలం. మేము ఇక్కడ ఎన్నో వ్యాపారాలు చేసి, వ్యవసాయం చేసి, బెంగళూరులో ఇంకా అవకాశాలు బాగుంటాయని పోయి వ్యాపారాలు చేసి ఉన్నత స్థితికి చేరుకొని, ఆ చేరుకొని కార్యక్రమంలో మన పుట్టిన ఊరికి ఏదో ఒక సేవ చేయాలనే ఉద్దేశంతో మా అబ్బాయిని గురజాల జగన్మోహన్ని ఎమ్మెల్యేగా పోటీ చేయించాలని మేము తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే అభ్యర్థిత్వాన్ని పొంది చిత్తూరులో ఇప్పుడు పోటీ చేస్తున్నాం. కాబట్టి మీరందరూ మా అబ్బాయికి మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై ముద్రించి గెలిపించాలని మా మనవి. అందరికీ మరో విన్నపం, మీరు ప్రతి ఓటరు మీ అమూల్యమైన ఓటుని నంబరు 1 సైకిల్ గుర్తు పైన నొక్కి బీప్ అనే సౌండ్ వస్తే నొక్కితే చాలు.